హాయ్ అందరికీ నమస్తే, నా పేరు Nazeer. ఈరోజు Search your Homeకి అయితే స్వాగతం అండి. ఈరోజైతే మనం ఒక పది ప్రాపర్టీస్ గురించి అయితే మాట్లాడుకుంటాము. ఈ పది ప్రాపర్టీస్లో కూడా మీకు ఒక పది లక్షల నుంచి ప్రాపర్టీ అయితే ఉందన్నమాట స్టార్టింగ్. సో బడ్జెట్లో అయితే ఉంటుంది. అట్లాగే ఇందులో మనకి బెస్ట్ ప్రాపర్టీస్ అయితే ఉన్నాయండి. ఇటు గొల్లపూడిలో ఒక త్రీ బిహెచ్కే Flat ఒక బెస్ట్ రేట్లో అయితే రావడం జరిగింది. అది ఈ నెల ఇరవై ఒకటి అంటే ఎల్లుండే మనకి ఆక్షన్కి అయితే రావడం జరుగుతుంది. దానికి సంబంధించి కూడా డిస్కషన్ అయితే చేసుకుంటాము. అండ్ అలా మంచి ప్రాపర్టీస్ అయితే ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మీకు ఒక బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాయి. అట్లాగే మన చాలా రోజుల నుంచి ఒక కస్టమర్ రోడ్ ఎక్స్టెన్షన్ గురించి అయితే అడుగుతున్నారండి. ప్రాపర్టీ మనం కమర్షియల్గా రోడ్డు మీద తీసుకున్నప్పుడు రోడ్ ఎక్స్టెన్షన్ అయితే పరిస్థితి ఏంటండి, దాన్ని ఎట్లాగా మనం తెలుసుకోవాలి, అసలు రోడ్ ఎక్స్టెన్షన్ ఉందా లేదా అనేది మనం ఎలా కనుక్కోవాలనే విషయాల గురించి కూడా అడిగారు. అది కూడా ఒకసారి మనం ఈ ప్రాపర్టీస్ అయిపోయి డిస్కషన్ అయితే చేసుకుందాము. అట్లాగే మన కామెంట్ బాక్స్లో వచ్చిన కామెంట్స్ సంబంధించి ఏవైతే ఉన్నాయో నిన్న Search your Homeలో పెట్టుకున్న ప్రాపర్టీకి సంబంధించి కామెంట్స్ అవన్నీ కూడా ఒకసారి అయితే చూసి డిస్కషన్ అయితే చేసుకుందాము. సో వాల్యుబుల్గా అయితే ఉంటుందండి ఇన్ఫర్మేషన్, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. సో మా ఎఫెక్ట్కి ఫస్ట్ మీరు ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. మీరు కనుక ఒక లైక్ ఇచ్చినట్లయితే ఖచ్చితంగా మాకు కూడా ఒక బూస్ట్ వస్తుంది. అండ్ మేము కూడా ఇంకా మంచి మంచి ప్రాపర్టీస్ ప్రతిరోజు తీసుకొని వస్తాను. అండ్ మీకు ఒక బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అట్లాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ యొక్క అభిప్రాయాన్ని అయితే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు ఏ ఊర్లో ఆప్షన్ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ కావాలనుకున్నా దానికి సంబంధించి కింద మీ ఊరు పేరు టైప్ చేసి పెట్టండి. ఖచ్చితంగా నేను ఆ ఏరియా సంబంధించిన ప్రాపర్టీస్ కూడా ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం అయితే జరుగుతుందన్నమాట. సో ప్రజెంట్ అయితే ప్రాపర్టీస్ అయితే చూసేద్దాము. సో ఫస్ట్ ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి. గొల్లపూడిలో మనకు ఒక త్రీ బిహెచ్కే Flat అయితే రావడం జరిగిందండి. అది టోటల్ ఎస్ఎఫ్టీ పన్నెండు వందల పది ఎస్ఎఫ్టీ వస్తుంది. Second floor, west face, lift ఉంది, కార్ పార్కింగ్. మీకు గొల్లపూడి వన్ సెంటర్ దగ్గరికి అయితే రావడం జరుగుతుంది. త్రీ బిహెచ్కే ట్వంటీ నైన్ ల్యాక్స్కి ఈ నెల ఇరవై ఒకటో తారీఖుకి అయితే ఆప్షన్కి రావడం అయితే జరిగిందండి. రేపు మార్నింగ్ అయితే విసిటింగ్ అయితే చూపిస్తున్నారు. మార్నింగ్ పదింటికి నుంచి అయితే విసిటింగ్ అయితే చూ చూడొచ్చు ఈ ప్రాపర్టీని. ఇన్స్పెక్షన్ అయితే ఉంది. సో ఎవరైనా గొల్లపూడిలో ఒక త్రీ బిహెచ్కే Flat ఒక ఈ బడ్జెట్లో ఇరవై తొమ్మిది లక్షల్లో వెతుకుతున్నా అలాంటి వాళ్ళైతే గమనించండి. నాకు తెలిసి ఈ ప్రాపర్టీకి ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెట్టుకుంటే రిమైనింగ్ లోన్ కూడా వెళ్ళే అవకాశం అయితే ఉందనుకుంటున్నాను. ఎందుకంటే నేషనలైజ్డ్ బ్యాంక్ ప్రాపర్టీ ఇది కాబట్టి ఖచ్చితంగా మనకి లోన్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది అనుకుంటున్నాను. సో కాబట్టి మిస్ చేసుకోమాకండి. మన వ్యూయర్స్ ఎవరైనా తీసుకుంటే ఖచ్చితంగా మనకు ఒక బెస్ట్ ప్రాపర్టీ నేను చెప్పినట్టు అవుతుంది. సో మీ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చినట్లయితే అవుతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రేపు మార్నింగ్ పది గంటలకి స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసినట్లయితే విజిటింగ్కి అయితే వెళ్ళొచ్చు, ప్రాపర్టీ చూడొచ్చు అనమాట. పది టు పన్నెండు మధ్యాహ్నం లోపు టూ అవర్స్ అయితే ఉంటుంది. టూ అవర్స్లో మీరు చూసుకోవచ్చు. దాన్ని బట్టి మిగతా ప్రొసీజర్ అయితే మనం మాట్లాడుకోవచ్చు ఆఫీస్కి వచ్చాక. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మార్నింగ్ ఈ నెంబర్కి కాల్ చేసినట్లయితే ఈ ప్రాపర్టీ విసిటింగ్ అయితే చేయొచ్చండి. ఇరవై తొమ్మిది లక్షలకి రావడం జరిగింది. Twelve hundred ten S F T, car parking ఉంది. మన టీమ్మేట్స్ చూశాక చాలా బాగుందని అయితే చెప్పారు. వీడియో అయితే లేదు. రేపు మార్నింగ్ నేను మోస్ట్ ప్రాబబ్లీ లైవ్ అయితే పెడతాను ఆ లొకేషన్ వ్యూ. సరే, ఒకసారి అయితే గమనించగలరు. బెస్ట్ ప్రాపర్టీ అండి. అండ్ రెండో ప్రాపర్టీ అయితే చూద్దాం. రెండో ప్రాపర్టీ అండి. ఇది మనకి గుంటూరు నుంచి కరెక్ట్గా పదిహేను కిలోమీటర్ల దగ్గర అమీనాబాద్ అనే ఒక ఏరియా వస్తుందండి. మన పిడుగురాళ్ళ సత్తెనపల్లి వెళ్ళే రోడ్లో అమీనాబాద్ అనే ఒక గ్రామం అయితే వస్తుంది. మన గుంటూరు సిటీ నుంచి కరెక్ట్గా పదిహేను కిలోమీటర్ల దూరం అనమాట. ఆ ఏరియాలో మనకి ఈ G plus one house, independent house మనకి బ్యాంక్ ఆప్షన్లో పది లక్షలకి రావడం జరిగిందండి. ఇప్పుడు మీకు కనబడుతున్న హౌస్ అనమాట. కింద పైన అండర్ కన్స్ట్రక్షన్లో అయిపోయింది. సో మనకి టెన్ ల్యాక్స్లో ఇది ఆప్షన్లో అయితే రావడం జరిగింది. సో ఒక పది లక్షల బడ్జెట్లో ఎవరైతే ప్రాపర్టీ వెతుకుతున్నారో అలాంటి వాళ్ళైతే ఒకసారి అయితే గమనించగలరు. అమీనాబాద్ ఏరియాలో రావడం జరిగింది. పది లక్షలు అండర్ కన్స్ట్రక్షన్లో అయితే ఉంది. ఈ ప్రాపర్టీ కూడా విజిటింగ్ చేయాలనుకుంటే మార్నింగ్ కాల్ చేయండి. కాల్ చేసినట్లయితే మాత్రం మన టీమ్మేట్స్ అయితే తీసుకుని వెళ్తారు. అండ్ మూడో ప్రాపర్టీ చూస్తున్నామండి. ఇది డబుల్ బెడ్రూమ్ Flat అండి. ఇది పన్నెండు లక్షల రూపాయలకి అయితే రావడం జరిగింది. గుడివాడ గుడివాడ సిటీ, గుడివాడ ఏరియాలో మనకి ఈ ప్రాపర్టీ రావడం జరిగింది. పన్నెండు పన్నెండు లక్షలు డబుల్ బెడ్రూమ్ Flat. ఎస్ఎఫ్టీ చూద్దాం ఒకసారి. ఫస్ట్ ఫ్లోర్ అండి, తొమ్మిది వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. అన్డివైడెడ్ షేర్ ముప్పై గజాలు ఇస్తున్నారు. గుడివాడ ఏరియాలో లక్ష్మీ రెసిడెన్సీలో ఫస్ట్ ఫ్లోర్లో మీకు కనబడుతున్న ఈ Flat, డబుల్ బెడ్రూమ్ Flat మనకు ఒక ట్వెల్వ్ ల్యాక్స్కి అయితే రావడం జరిగింది. ఎవరైతే గుడివాడలో ఒక పన్నెండు లక్షల్లో డబుల్ బెడ్రూమ్ Flat గురించి వెతుకుతున్నారో ఒకసారి అయితే గమనించగలరు. ఇది కూడా ఆప్షన్లో రావడం జరిగింది. అండ్ ఇది చూస్తున్న ప్రాపర్టీ గుంటూరు రాజీవ్ గాంధీ నగర్లో పదో పదో లైన్లో మనకు ఒక నూట పది గజాల స్థలం రావడం జరిగిందండి. ముప్పై లక్షలకైతే రావడం జరిగింది. తూర్పు ఫేస్ అయితే ఉంటుంది. ఎవరైతే ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్ గుంటూరు సిటీలో కట్టుకోవాలనుకుంటున్నారో, స్థలం వెతుకుతున్నారో అలాంటి వాళ్ళైతే గమనించగలరు. House plus construction, flat plus construction రెండింటికి కలిపైతే మీకు లోన్ కూడా తీసుకొని ప్రాపర్టీ పర్చేజ్ అయితే చేయొచ్చు.
డాక్యుమెంట్స్ అన్ని వెరిఫికేషన్ అయితే చేసాం, బాగుంది. రేపు నేను దీనికి సంబంధించిన వీడియో అయితే ప్రజెంట్ చేస్తానండి. గుంటూరు రాజీవ్ గాంధీ నగర్ టెన్త్ లైన్లో మీకు ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం జరిగిందండి. ముప్పై లక్షలు రెగ్యులర్ ప్రాపర్టీ అంటే ఆక్షన్ కాదు, రెగ్యులర్ ప్రాపర్టీ. ఇది విజయవాడ వన్ టౌన్లో వచ్చిన రెగ్యులర్ ప్రాపర్టీ అండి. ఏరియా చూసుకున్నట్లయితే సాయిరామ్ థియేటర్ దగ్గరలో వస్తుంది. కేఎల్రావు పార్క్ ఉంది కదా, అక్కడ అక్కడ సమీపంలో కేఎల్రావు పార్క్కి సమీపంలో అయితే మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ వంద గజాల ప్రాపర్టీ మనకి సేల్కి రావడం అయితే జరిగింది. రేటు యాభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారండి. వంద గజాలు రెగ్యులర్ ప్రాపర్టీనే. ఓనర్తో కూర్చొని మాట్లాడుకోవచ్చు. మీరు ఆ ఏరియాలో ఎక్కడైనా నెహ్రూ మన ఏది విజయవాడ సిటీలో కేలరా పార్క్ దగ్గరలో వన్ టౌన్లో ఓ వంద గజాలు స్థలం కనుక వెతుకుతుంటే మాత్రం ఒకసారి అయితే గమనించండి. స్థలం కిందే లెక్కేసుకోండి, ల్యాండ్ కిందే లెక్కేసుకోండి. నెగోషియబుల్ అయితే ఉంది. ఓన్లీ ఒక రేకుల షెడ్ అయితే వేసి ఉంచారు. ఆ రేకుల షెడ్ మనకి యాభై ఐదు లక్షలకి అయితే సేల్కి అయితే పెట్టారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడు ఈ కేఎల్రావు పార్క్, సాయిరామ్ థియేటర్ దగ్గరలో కనుక వెతుకుతుంటే మాత్రం ఒకసారి అయితే గమనించగలరు. ప్రాపర్టీ అయితే బాగుంటుంది. వంద గజాలు, దక్షిణం ఫేసు, రోడ్డు సిమెంట్ రోడ్డు ఉంది, సీసీ రోడ్డు, డాక్యుమెంటేషను బాగానే ఉందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అటువైపు కనుక వన్ టౌన్లో వెతుకుతుంటే మాత్రం ఒకసారి అయితే గమనించగలరు. యాభై ఐదు లక్షల రూపాయలకైతే అమ్ముతున్నారండి. అండ్ ఇది వచ్చేసేసరికి కొంచెం దూరమేనండి మనకి ప్రాపర్టీ. నెల్లూరు డిస్టిక్లో అయితే వస్తుంది. నెల్లూరు డిస్టిక్ ఏరియా వచ్చేసరికి కాగితాలపురం పంచాయతీ, మనుబోల మండలం, గుడివాడ ఎస్ఆర్ఓ కింద వస్తుంది. సారీ, గూడూరు ఎస్ఆర్ఓ కింద వస్తుంది. గూడూరు గూడూరు ఎస్ఆర్ఓ కింద మీకు కనబడుతున్న ఈ ఇల్లు ఆరు వందల గజాల ఇల్లు మనకి ఇరవై ఐదు లక్షల రూపాయలకి రావడం జరిగిందండి. దగ్గర దగ్గరగా ఆ ప్రాపర్టీ ఒక యాభై లక్షలు అయితే ఉంటుందన్నారు ఆ ఏరియాలో. సో ఇప్పుడు మీకు కనబడుతున్న ఈ ప్రాపర్టీ ఆరు వందల గజాల ఇల్లు, కొత్త ఇల్లు మీకు వచ్చేసేసరికి కాగితాల కాగితపు కాగితపురం పంచాయతీ, నెల్లూరు డిస్టిక్ నెల్లూరు డిస్టిక్ కాగితాలపురం పంచాయతీ ఏరియాలో మనకైతే ఈ ఇండిపెండెంట్ హౌస్ ఆరు వందల పది గజాల ఇండిపెండెంట్ హౌస్ ఇరవై ఐదు లక్షల రూపాయలకి మనకు ఆక్షన్లో రావడం అయితే జరిగింది. ఆ నెల్లూరు సిటీకి కానీ చూసుకున్నట్లయితే ఒక నలభై కిలోమీటర్లు ఉంటుందండి. కాగితాలపురం పంచాయతీ ఏరియాలో మీకు ఈ ప్రాపర్టీ ఒక పాతిక లక్షలకైతే రావడం జరిగింది. సో ఎవరైనా ఒక పాతిక లక్షల్లో అటువైపు వెతుకుతుంటే మాత్రం ఒకసారి గమనించగలరు. అండ్ ఒక ప్రాపర్టీ అయితే చూస్తున్నాం. ఇది గూడూరు సిటీలో గూడూరు ఏరియాలో వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అండి. G plus one independent house. మనకి ప్రాపర్టీ వచ్చేసేసరికి గూడూరు ఏరియాలోనే వస్తుంది. గూడూరు ఎస్ఆర్ఓ యాభై ఎనిమిది గజాలండి. పంతొమ్మిది లక్షలకైతే రావడం జరిగింది. మీకు కనబడుతున్న ఈ ప్రాపర్టీ మనకి పంతొమ్మిది లక్షలకైతే రావడం జరిగిందనమాట. G plus one Gudur Gudur idea ఉంది కదండి, తిరుపతి దగ్గర గూడూరు, గూడూరులోనే గూడూరు సిటీలోనే జీ ప్లస్ వన్ యాభై ఎనిమిది గజాల ఇల్లు పంతొమ్మిది లక్షల రూపాయలకి మనకి రావడం అయితే జరిగింది. ప్రైవేట్ రేట్ ద్వారా అయితే రావడం జరిగింది. పంతొమ్మిది లక్షలకి అయితే ఈ ప్రాపర్టీ సేల్కి అయితే ఉందన్నమాట. మీకు కనబడుతున్న ప్రాపర్టీ యాభై ఎనిమిది గజాలండి. సో శిరీష రావు గారు అయితే ట్వెల్వ్ ల్యాక్స్ ప్రాపర్టీ ఆప్షన్ ఎప్పుడండి అన్నారు. Twelve lakhs rupees property auction మనం అది ప్రైవేట్ రేట్ అండి. ఎవరైతే ఓకే చేసుకొని డీడీ తీస్తారో వాళ్ళకి ఇచ్చేస్తారు ప్రాపర్టీ. ఆప్షన్ డేట్ అనేది స్పెసిఫిక్గా ఏం లేదు, అది ప్రైవేట్ రేట్. ప్రైవేట్ రేట్ అంటే మీకు ఒక్కరికే చేస్తారనమాట. బ్యాంక్ నుంచి మనం డైరెక్ట్గా చేయించుకోవడమే. అంటే ఓనర్ దగ్గరికి వెళ్ళి ఎలా కొనుక్కుంటాం అలా బ్యాంక్ దగ్గర నుంచి వెళ్ళి కొనుక్కుంటాం, దాన్ని ప్రైవేట్ రేట్ అంటాము. సో డైరెక్ట్గా వెళ్ళి ఒకసారి ప్రాపర్టీ విజిటింగ్ చేసి దాన్ని బట్టి అయితే మనం మాట్లాడదామండి. గుడివాడ ప్రాపర్టీ గురించి అడిగినట్టున్నారు. సో విసిటింగ్ రేపు పొద్దున్న ఒకసారి మాట్లాడినట్లయితే విసిటింగ్ అయితే చేద్దాం చేపిద్దాం. అండ్ ఇది ఒక బెస్ట్ ప్రాపర్టీ అండి. ఇది ఒకసారి గమనించండి. మన రాజధానిలో అయితే రావడం జరిగింది. రాజధాని మన తాడికొండ ఏరియా, తాడికొండ ఉంది కదండి, తాడికొండ ఏరియాలో ఏరియా వచ్చేసరికి తాడికొండ ఏరియా దగ్గరలో బందరు బంటుపల్లి పంచాయతీ, గ్రామ పంచాయతీ ఏరియా కింద అయితే వస్తుంది. అక్కడ ఒక జీ ప్లస్ టూ తాడికొండకి దగ్గరలో అయితే ఉంటుందండి. బండారుపల్లి, మీరు చూస్తున్న ప్రాపర్టీ ఏరియా బండారుపల్లి అండి. బండారుపల్లి ఏరియాలో ఒక జీ ప్లస్ వన్ నూట అరవై గజాలు, వన్ కదండి, G plus two G plus two నూట అరవై గజాలు, బండారుపల్లి గ్రామ పంచాయతీ, నల్లపాడు ఎస్ఆర్ఓ, గుంటూరు డిస్టిక్ ఏరియాలో రావడం జరిగింది. ఇరవై నాలుగు లక్షలకైతే మీకు ఈ జీ ప్లస్ వన్ ఇల్లు బండారుపల్లి ఏరియాలో మనకి జీ ప్లస్ టూ నూట అరవై గజాలు ఇండిపెండెంట్ హౌస్ ఇరవై ఐదు లక్షలకి రావడం జరిగిందండి. మనకి కరెక్ట్గా రాజధాని ఏరియా సిఆర్డిఏ పరిధి కింద వస్తుంది. ఇక్కడ మనకి తాడికొండ ఆల్రెడీ జంక్షన్ చేస్తానంటున్నారు, రైల్వే జంక్షను. బండారుపల్లి కూడా ప్రత్యేకంగా రైల్వే లైన్ కూడా ఉంది. బాగా డెవలప్ అయ్యే ఏరియా. ఇటు సిఆర్డిఏ రాజధాని ఏరియాకి సమీపంలో ఉన్న గ్రామం ఇది బండారుపల్లి. మంచి గ్రోత్ ఉన్న ప్లేస్. మనకు అక్కడ మినిమమే గజం, అక్కడ మినిమంలో మినిమం పదిహేను వేల రూపాయలు గజం అయితే అమ్ముతున్నారు. సో ల్యాండ్ కాస్ట్కే ఒక G plus two independent house వస్తుంది అనుకోవచ్చు. అది కూడా మెయిన్ రోడ్ మీద అయితే ఉంది. నలభై అడుగుల road, east face, G plus two R C C building ఈ బండారుపల్లి ఏరియాలో అయితే రావడం జరిగింది. సో మంచి ప్రాపర్టీ అండి. ఇరవై నాలుగు లక్షలకైతే రావడం జరిగింది. ఇరవై నాలుగు లక్షలకి మీకు ఈ ప్రాపర్టీ ప్రైవేట్ రేట్ ద్వారా రావడం అయితే జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు Bandarupalli G plus two independent house అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ అండ్ దానికి సంబంధించిన వివరాలు అయితే తెలియజేస్తారు. మంచి అవకాశం అండి. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో రాజధాని వైపు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వాళ్ళైతే ఖచ్చితంగా ఈ ప్రాపర్టీ అయితే ఒకసారి గమనించండి. దీని మీద డెడికేట్గా ఒక వీడియో కూడా చేసి మీకు పెడతాను. అండ్ ఇంకొక ప్రాపర్టీ అయితే చూద్దామండి. సో ఇది ఇంకో ప్రాపర్టీ అండి. విజయవాడ భవానీపురం ఏరియాలో వచ్చిన డబుల్ బెడ్రూమ్ Flat అండి. ఇరవై మూడు లక్షల యాభై వేల రూపాయలకి ఈ నెల ఇరవై ఐదో తారీఖు ఆక్షన్కి అయితే రావడం జరిగింది. భవానీపురం వాసవి కళ్యాణ మండపం పిఆర్పి బిల్డింగ్ బ్యాక్ సైడ్లో మీకు ఈ డబుల్ బెడ్రూమ్ Flat గ్రూప్ హౌస్లో రావడం జరిగింది. ఎనిమిది వందల ముప్పై ఐదు ఎస్ఎఫ్టీ ప్లింత్ అయితే ఉంటుంది. అండ్ బైక్ పార్కింగ్, గ్రూప్ హౌస్లో Flat అండి ఇది. మీరు చూస్తున్న Flat మనం లోపల అయితే చూపించడానికి అవ్వలేదు, సో బయట నుంచే తీశారు. లొకేషన్ వ్యూ అయితే చూపిస్తున్నారు. ఆప్షన్లో అయితే రావడం జరిగిందండి. ఈ ప్రాపర్టీ డబుల్ బెడ్రూమ్ Flat భవానీపురంలో రావడం జరిగింది. ఇరవై మూడు లక్షల యాభై వేల రూపాయలు అయితే ఉంటుంది ప్రాపర్టీ. సో ఎవరైతే ఒక డబుల్ బెడ్రూమ్ Flat భవానీపురంలో వెతుకుతున్నారో ఇటు శివాలయం దగ్గరలో, అలాంటి వాళ్ళైతే ఒకసారి గమనించగలరండి. గ్రూప్ హౌస్లో Flat అయితే మనకైతే సేల్కి రావడం అయితే జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే భవానీపురంలో ఉన్న డబుల్ బెడ్రూమ్ Flat ఇరవై మూడు లక్షల యాభై వేలు అని కనుక తెలియజేసినట్లయితే మాత్రం మన టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ దానికి సంబంధించిన వివరాలు అయితే మీకు తెలియజేయడం అయితే జరుగుతుందండి. Best property.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి తెలియజేసినట్లయితే మన టీమ్మేట్స్ అయితే ఖచ్చితంగా ఈ ప్రాపర్టీని అయితే మీకు విసిటింగ్ అయితే చూపించడం అయితే జరుగుతుందండి. ఇదండి మీకు పిఆర్పి బిల్డింగ్ బ్యాక్ సైడే వస్తుంది. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా, భవానీపురం విజయవాడలో. ఇరవై మూడు లక్షల యాభై వేల రూపాయలకైతే ఈ ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగింది. ఇది కూడా ఒక బెస్ట్ ప్రాపర్టీ అండి. అండ్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న ప్రాపర్టీ అండి ఇది. ఈ ప్రాపర్టీ మనకు వచ్చేసేసరికి పన్నెండు లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి. గంగ్ ఇది నెల్లూరు డిస్టిక్లోనే వస్తుంది. ఇందుకూరుపేట మండలం, గంగా గంగా ఇది ఇందుకూరు మండలం, నెల్లూరు డిస్టిక్ ఏరియాలో వచ్చిన ఆర్సీసీ బిల్డింగ్ అండి. అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న బిల్డింగ్ పన్నెండు లక్షల రూపాయలకి రావడం అయితే జరిగింది. గంగపట్నం విలేజ్, గంగపట్నం విలేజ్లో మీరు చూస్తున్న ఈ అండర్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ పన్నెండు లక్షల రూపాయలకి అయితే రావడం జరిగింది. ఇందుకూరు మండలం, నెల్లూరు డిస్టిక్, గంగపట్నం విలేజ్. మన దగ్గర దగ్గరగా నెల్లూరు కాంచి అయితే మీకు అది ఒక థర్టీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఈ గంగపట్నం ఇందుకూరు నుంచి అయితే పదిహేను కిలోమీటర్లు ఉంటుంది. గంగపట్నం అనే విలేజ్లో మీరు చూస్తున్న అండర్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ మనకి పన్నెండు లక్షల రూపాయలకైతే రావడం అయితే జరిగిందండి. సో ఈ అండర్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ కనుక మీరు కావాలనుకుంటే మాత్రం స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి గంగపట్నం హౌస్ అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే మీకు ఈ ప్రాపర్టీ లిస్టింగ్ దానికి సంబంధించిన వివరాలు అయితే అందజేస్తారు. పన్నెండు లక్షల రూపాయలకి మనకి ఆప్షన్లో ప్రైవేట్ రీ ద్వారా సేల్కి రావడం అయితే జరిగిందనమాట. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ గంగపట్నం ప్రాపర్టీ, గంగపట్నం ఇందుకూరు మండలం, నెల్లూరు డిస్టిక్. గంగపట్నం ఇందుకూరు మండలం, నెల్లూరు డిస్టిక్. ఈ ప్రాపర్టీ మనకైతే పన్నెండు లక్షలకి ఈ ఆర్సీసీ బిల్డింగ్ అండర్ కన్స్ట్రక్షన్లో ఆగిపోయిన బిల్డింగ్ మనకైతే సేల్కి రావడం అయితే జరిగింది. సో ఈ ప్రాపర్టీస్ అండి మనకి సంబంధించిన ప్రాపర్టీస్. సో నిన్న మన Search your home లో అడిగిన క్వశ్చన్స్ ఆన్సర్లు అయితే ఒకసారి చూద్దాము. సో ఇది చూడొచ్చు. నిన్న Search your home లో కామెంట్ బాక్స్లో అడిగారండి, గవర్నమెంట్ బ్యాంక్ ఆప్షన్ గుంటూరులో ఉంటే పెట్టండి అన్నారు. ఖచ్చితంగా తెలియజేస్తానండి. తర్వాత ఇండిపెండెంట్ హౌస్ నలభై నుంచి యాభై లక్షలు విద్యాధరపురంలో కావాలన్నారు. ఖచ్చితంగా ఒకసారి వెతికి వాళ్ళకి సంబంధించిన వీడియోస్ అయితే పెడతాను. బడ్జెట్లో ఒక యాభై లక్షల్లో సార్ ఏవైనా ఉంటే ల్యాండ్ కానీ థర్టీ ఫైవ్ ల్యాక్స్లో, అంటే ల్యాండ్ అయితే థర్టీ ఫైవ్ ల్యాక్స్లో కావాలి, హౌస్ అయితే యాభై లక్షల్లో రెంటల్ పర్పస్ కావాలన్నారు. ఖచ్చితంగా రెంటల్ పర్పస్ ఉన్న ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో సార్ వాళ్ళకైతే మనం పెడదాం. అమరావతి ఏరియాలో ప్రాపర్టీస్ కావాలన్నారు, ఖచ్చితంగా అండి. తర్వాత మనల్ని ఒకరు కాంటాక్ట్ చేసామండి, ఫిఫ్టీ ల్యాక్స్ ప్రాపర్టీ గురించి అన్నారు. సో ఆ ప్రాపర్టీ సంబంధించి కూడా మనం ఆల్రెడీ ఆయనతో ఒకసారి నేను మాట్లాడడం అయితే జరిగింది సారాలతో, ఈ Mangalagiri property G plus one. అయితే ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే మన వాళ్ళు కాల్ చేస్తున్నారు, మళ్ళీ రివర్స్ కాల్ చేసేటప్పుడు వేరే నెంబర్ నుంచి వస్తుంది. ఇప్పుడు రెండో నెంబర్ ఉంది కదా, eight one two one two five double four double seven నుంచి అయితే వస్తుంది. అది కొత్త నెంబర్ అనేది ఎత్తట్లేదు. So nine four nine four చేస్తే మళ్ళీ return nine four nine four నుంచి వస్తుంది అనుకుంటారు, కాదండి eight one two one two five double four double seven నుంచి వస్తుంది. సో కొత్త నెంబర్ అనేది మన వాళ్ళు లిఫ్ట్ చేయట్లేదు. సో ఒకసారి అయితే అది గమనించండి. మన వాళ్ళు ఖచ్చితంగా రీబ్యాక్ కాల్ అయితే చేస్తారు, అది మెసేజ్ అయినా పెడతారు, ఖచ్చితంగా అయితే కాంటాక్ట్ అయితే చేస్తారు. కొత్త నెంబర్లని మన వాళ్ళు ఎత్తట్లేదు, దానివల్ల ఏంటంటే ఈ మిస్టేక్ గ్యాప్ అయితే వస్తుంది. సో ఖచ్చితంగా మేమైతే రెక్టిఫైడ్ అయితే చేస్తున్నామండి. తర్వాత విజయవాడలో ఇరవై ఐదు లక్షల్లో వంద గజాల్లో డబుల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌస్ కావాలన్నారు. కొంచెం టఫ్ టాస్క్ ఇది. సో ఖచ్చితంగా ఒకసారి అయితే వెతికి పెడదాము. ఇవి కామెంట్ బాక్స్లో ఉన్నవండి. విజయవాడ విద్యాధరపురంలో చెరువు సెంటర్లో యాభై ఐదు నుంచి అరవై లక్షల ప్రాపర్టీ కావాలన్నారు. నియర్ రాజమండ్రి ప్రాపర్టీస్ కావాలంటున్నారు. గుంటూరు పదిహేను లక్షల్లో ఏదైనా ఒక ప్రాపర్టీ కావాలన్నారు. థర్టీ ల్యాక్స్లో డబుల్ బెడ్రూమ్లో విజయవాడలో కావాలంటున్నారు. సో ఇది మన నిన్న కస్టమర్స్ అడిగిన కామెంట్ బాక్స్లో ఉన్న ప్రశ్నలు. ఖచ్చితంగా వాళ్ళకి సంబంధించిన ప్రాపర్టీస్ ఖచ్చితంగా అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ మా ట్రై లెవెల్ బెస్ట్ ఖచ్చితంగా వీడియోస్ చేసి మీకైతే అందజేయడం అయితే జరుగుతుందండి. తర్వాత ఈరోజు టాపిక్ ఒకసారి మనం మాట్లాడుకుందాము. ఇది ఒక ప్రశ్న ప్రసాద్ గారు అని అయితే అడుగుతున్నారు. ఏలూరు రోడ్ ఎక్స్టెన్షన్ ఏంటి, దాని గురించి డెడికేట్ వీడియో చేయమన్నారు. నేను ఆ వీడియో పని మీద అయితే ఉన్నాను, ఖచ్చితంగా డెడికేట్ వీడియో అయితే చేస్తానండి ప్రసాద్ గారు. విషయం ఏంటంటే ఏలూరు రోడ్డు మనం ఆల్రెడీ ఎక్స్టెన్షన్, ఇప్పుడు ఏలూరు రోడ్డు కానివ్వండి, బందర్ రోడ్డు కానివ్వండి, ఆల్రెడీ ఎక్స్టెన్షన్ సంబంధించి ప్లాన్స్ డిజైనింగ్ మాస్టర్ ప్లాన్లో దానికి సంబంధించి వివరాలు ఎక్కించడం అయితే జరిగిపోయింది. ఆల్రెడీ మార్కింగ్ కూడా వేసేసారు. అయితే అది ప్రొసీజర్లోకి రాలేదు. కారణం చాలా వరకు అక్కడ ఏంటంటే ఎప్పుడైతే మాస్టర్ ప్లాన్ ప్రిపేర్ చేస్తారో ప్రిపేర్ చేయగానే ఖచ్చితంగా అక్కడ మనకి ప్రాపర్టీ సంబంధించి అక్కడ ఓనర్స్తో డిస్కషన్ అయితే జరుగుతుంది. కాంపన్సేషన్ కోసం ఒకటి, రెండోది వచ్చేసేసరికి ఓనర్స్తో డిస్కషన్ జరుగుతుంది. వాళ్ళ సంబంధించి అభిప్రాయాల సేకరణ, తర్వాత వాళ్ళకి ఇవ్వాల్సిన నష్టపరిహారం, దానికి సంబంధించి విషయాలు అయితే జరుగుతాయి. అయితే ఆ మాటలు ఇంకా జరుగుతున్నాయండి. అయితే మార్కింగ్ అయితే చేసేసారు. ప్రజెంట్ అప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఆల్రెడీ మన ఫస్ట్ టర్మ్లోనే దిగిపోయే ముందే దాన్ని కార్యాచరణ చేసి మార్కింగ్ చేసేసారు. బట్ తర్వాత మధ్యలో గవర్నమెంట్ రావడం, వాళ్ళ ఆ పనులు పట్టించుకోకపోవడం వల్ల ఆపారు. మళ్ళీ సెకండ్ మళ్ళీ టీడీపీ గవర్నమెంట్లో మళ్ళీ ఈ పనులు సంబంధించి స్టార్టింగ్ అయితే జరిగాయి. ప్రజెంట్ ఇంకొక మూడు నుంచి నాలుగు సంవత్సరాలు అయితే టైం అయితే ఖచ్చితంగా పడుతుంది. మళ్ళీ లాస్ట్ టీడీపీ గవర్నమెంట్ లాస్ట్లో స్టార్ట్ చేయొచ్చు. ఎక్స్టెన్షన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే అవుతుందండి. ఇటు ఏలూరు రోడ్డు కానివ్వండి, బందర్ రోడ్డు కానివ్వండి, ఎక్స్టెన్షన్ అవుతుంది. సో దీనికి సంబంధించి మనం ప్రాపర్టీస్ కొనేటప్పుడు కానివ్వండి, అమ్మేటప్పుడు కానివ్వండి, ఖచ్చితంగా ఏంటంటే మాస్టర్ ప్లాన్ ప్రకారమే మనం సేల్ చేయాల్సి వస్తుంది. సో చాలా వరకు కొన్ని బిల్డింగ్స్ పూర్తిగా పోయే ఉన్నాయి, కొన్ని పాక్షికంగా పోతాయి, కొన్ని సగం వరకు పోతాయి. సో అవి మనం చూసుకొని పర్చేస్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. దీనికి సంబంధించి డెడికేట్ వీడియో నేను ప్రత్యేకంగా చేస్తానండి ప్రసాద్ గారు. సో ఎక్స్టెన్షన్ గురించి మనం మాట్లాడుకుంటే రోడ్లు మనకి ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితులు బట్టి కొంచెం ఎక్స్టెన్షన్ అయితే చేసుకోవాలి. రాజధాని అయింది కాబట్టి, విజయవాడ కూడా రాజధాని ఏరియాలో ఉంది కాబట్టి మనకి ఎక్కువ ఫ్లోటింగ్ అయితే ఉంటుంది. ఎక్కువగా విజయవాడకి ఇటు రాకపోకలు జరిగితే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇవన్నీ మనకి ఉన్నాయి. సో ఇవన్నీ చూసుకున్నట్లయితే రైల్వే కానీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇవన్నీ సంబంధించి చూసుకున్నట్లయితే మనకి ఇంకా ఎక్కువ ఫ్లోటింగ్ రావడం, ప్రముఖులందరూ కూడా ఎక్కువగా విజయవాడ సిటీలో రావడం వల్ల మనకి మెయిన్గా ఏంటి అంటే ఈ ఫ్లోటింగ్ ఎక్కువ అవడం వల్ల మనకి రోడ్స్ ట్రాఫిక్ సమస్య రేపు భవిష్యత్తులో ఎక్కువ అవుతుంది. కాబట్టి ఏలూరు రోడ్డు, బందర్ రోడ్డు ఎక్స్టెన్షన్ని ఖచ్చితంగా వాళ్ళు చేస్తారు. అయితే దాని మీద మాస్టర్ ప్లాన్ అయితే డిజైన్ అయితే అయింది. నేను ఆ మాస్టర్ ప్లాన్ గురించి ట్రై చేస్తున్నాను. ఖచ్చితంగా వచ్చినట్లయితే నేను డెడికేట్ వీడియో అయితే చేసి అందజేస్తానండి ప్రసాద్ గారు. సో ఇదండి ఈరోజు Search your home. మళ్ళీ రేపు Search your home లో మళ్ళీ మంచి ప్రాపర్టీస్తో కలుసుకుందాం. Thank you, thank for watching. S B associate Nazeer.